సో శాంతి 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 అని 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 3 సార్లు అనాలి. ఎందుకంటే మనకి ఈ ఆధ్యాత్మిక మార్గంలో 3 రకాలుగా మనకి ఆటంకాలు ఎప్పుడు ఎదురవుతూనే ఉంటుంది. ఒకటి ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే నాకు ఇవాళ చేతనైతే లేదు, జ్వరం వచ్చినట్లున్నది, మంచిగా లేను, నేను తల నొస్తున్నది, అంతే, ఆ రోజు క్లాస్ డుమ్మ కదా, అది ఆధ్యాత్మికం. మనమే అడ్డుపడిపోతాం. అది భౌతికం. భౌతికం అంటే ఏంటి? మిగతా వాళ్ళ వల్ల. మిగతా వాళ్ళ వల్ల అంటే మీ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, అమ్మ నాకు చేత కావట్లేదే అని మీ అమ్మ ఫోన్ చేస్తుంది. అరే మా అమ్మకు బాగలే, ఇక్కడ ఉపనిషత్తు క్లాసు ఎంత ఇంపార్టెంట్ అయినా పరిగెత్తి వెళ్ళిపోతాం. లేదా నీ గొడ్డు నువ్వు ఆవులను కాసేవాడివో గొర్రెలు కాసేవాడితే గొర్రె పారిపోయిందని ఏదో ఎవడో సమాచారం ఇచ్చాడు, ఇంకా అంతే, ఇది ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాం. సో అది భౌతికమైనటువంటి పక్క జీవరాశుల వల్ల మనకి ఈ ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అట్లాగే ఆది దైవికం. దైవికంగా మనం ఇవాళ అందరం క్లాస్ మొన్న క్లాస్ తీసుకోవాలనుకున్నాం, పెద్ద వాన పడిపోయింది, కుండపోతగా వాన పడిపోయింది, యాదగిరి రాలేదు. యాదగిరి రాకపోయేటప్పటికి దాన్ని మామూలుగా దాన్ని దీని యొక్క వీడియో తీసుకోవటానికి కానీ, లేకపోతే కరెంటు పోయింది. కరెంటు పోయేటప్పటికి మనం దీనిని చెప్పుకోవటానికి, చీకట్లో చెప్పుకోవటానికి కష్టం కాబట్టి, సో అది ప్రకృతి వల్ల జరిగినటువంటి నష్టం అన్నమాట. సో మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏమని ప్రార్థన చేయాలి? ఆధ్యాత్మికంగా నాకు ఆరోగ్యం ఉంచు. ఎందుకు ఆరోగ్యం అడగాలి? అందుకే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నాడు, ఆరోగ్యము బాగా తిని పడుకోవటానికి అడగకూడదు, అడిగినా ఇవ్వడు. ఎందుకంటే 3 పూట్ల బాగా తిన్నావు చక్కగా, అదే కదా మనం అంతా కోరుకుంటున్నది. తిని పడుకున్నావు, ఏమైంది? ఒళ్ళు ఇంతలా అవుతుంది, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, కిడ్నీ ఫెయిల్ అవుతుంది, లేకపోతే హార్ట్ ప్రాబ్లం వస్తుంది. అవునా? 3 పూట్ల సుఖంగా తిన్నావు, నీకు బాగా సంపాదించావు. సో సంపాదించినప్పుడు ఏమైపోతుంది నీకు? దానివల్ల అప్పటికి సుఖంగా తినేటప్పుడు అప్పుడే రకరకాల రుచులుగా మనం తిన్నా కానీ అది తర్వాత ఏమైపోతుంది? శారీరకమైనటువంటి మానసికమైనటువంటి రుగ్మతల కింద మారిపోతుంది. సో కాబట్టి ఆరోగ్యం మనం దేనికోసం కోరుకోవాలి? బాగా తిని కూర్చోవడానికి ఆరోగ్యం కాదు, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందటానికి ఆరోగ్యం. ఇక్కడ ఆశ్రమంలో జరిగేటటువంటి అన్ని సత్సంగాలు ఒక్కటి కూడా మిస్ కాకుండా, ఒక్కరోజు కూడా నేను తప్పకుండా గురువుగారి వాక్యాలు, అద్భుతమైన వాక్యాలు చెప్తున్నాడు ఆయన, అద్భుతమైనటువంటి విషయాలు చెప్తున్నాడు, అద్భుతమైనటువంటి సేవలు జరుగుతున్నాయి ఆశ్రమంలో. ఆ చిన్న చిన్నగా ఇంట్లో మా పిల్లి పెద్ద మనిషి అయిందో, లేకపోతే మా కుక్క కొంట్లో బాగాలేదో, లేకపోతే మా తల్లికి ఈరోజు వచ్చిందో, నా కూతురు ఇవాళ పండక్కు వచ్చిందో, లేకపోతే మా ఇంటికాడ అదంటే ఇవాళ ఏదో మన కూరాండ్లు పెడుతున్నాము, ఇటువంటివి గురుమార్గానికి ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైన ఆదిభౌతికమైనటువంటి ఆటంకాలు ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆటంకాలకి మనం ఏంటి ఈ అద్భుతమైనటువంటి జ్ఞానశక్తిని కోల్పోకుండా ఉండుగాక. ఆ విధమైనటువంటి ఆరోగ్యం, ఏ ఆరోగ్యము, నేను ఆ చెప్పేటటువంటి వాక్కుల యందు నా మనసు స్థిరముగా నిలిచేటటువంటి ఆరోగ్యము నాకు ఇవ్వుగాక అని చెప్పి మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి. అట్లాగే ఆది భౌతికం ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికం నేను ఉన్నతిని పొందాలి అనేటటువంటి జిజ్ఞాసతోటి పరమాత్ముడిని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో, అంటే బాగా తిని పడుకోవటానికి, నేను డబ్బులు సంపాదించడానికి, లేకపోతే నేను అదేంటి ఇంకా 4 రియల్ ఎస్టేట్లు చేసి, లేకపోతే 4 అదేంటి వ్యాపారాలు చేసి సంపాదించడానికి ఆరోగ్యం కోరుకున్నామనుకో, దానికి కూడా తదాస్తు అంటాడు. ఆయనదేం పోయింది, ఆయన కూడా తదాస్తు అంటాడు. తదాస్తు అంటే ఏముంది, నువ్వు అటే పోతావు. అటే పోవటం వల్ల దానివల్ల నువ్వు ఒక విషవలయంలో చిక్కుకుంటావు. ఏ విషయం వల్ల విషవలయము? ఈ శరీరం దేనికోసం నీకు ఇవ్వబడింది అది మర్చిపోవటం కదా. మళ్ళీ ఇటువంటి నీకు శరీరం రాదు, మళ్ళా నువ్వు పెద్ద క్యూలో నిలబడాలి, అనేక అనంతమైన కోట్ల సంవత్సరాలలో మళ్ళీ మానవ శరీరం రావటానికని నువ్వు నిలబడాలి. ఈ లోపల నువ్వు ఆ సంపద కూడబెట్టుకోవటానికి అనేక పాపాలు చేస్తావు. ఈ లోపల ఆశ్రమంలో ఉన్నటువంటి అన్ని సత్సంగాలు అయిపోతాయి, అన్ని కార్యక్రమాలలో నువ్వు పాల్గొనకుండా వెళ్ళిపోతావు. సో ఈ విధంగా నువ్వు జీవితం పూర్తిగా నష్టం చేసుకుంటావు. అందుకని గురువులు ఎప్పుడూ కూడా తన దగ్గరకు వచ్చిన వాళ్ళని పోనివ్వరు ఎక్కడికి. పోతే వాళ్ళు చాలా దుఃఖిస్తారు వాళ్ళు. ఎందుకంటే అరే మళ్ళీ పిచ్చోళ్ళలాగా వెళ్ళిపోతున్నారే వీళ్ళు, ఎంత తెలివి తక్కువగా వెళ్ళిపోతున్నారే అని చెప్పి వీళ్ళు గురువులందరూ కూడా దుఃఖిస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా 3 సార్లు మనం శాంతి శాంతి అనుకుని మనం ఎప్పుడూ కూడా ఒక విధమైనటువంటి నిశ్చింతతో, ఎందుకంటే అన్నీ మనకు ఉన్నాయి కాబట్టి ఆ నిశ్చింతగా ఉండాలన్నమాట.